కానీ ఏదైనా కానీ ఓకే. కాబట్టి ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, చాలా మంది గాయకులు, కవులు, కళాకారులు అందరూ ఇచ్చేశారు. అందరికీ అవకాశం రాకపోవచ్చు, అయినా వచ్చిన వాళ్ళు పాడుకుందాం, ఆడుకుందాం. ఎందుకంటే నూట యాభై మందికి అంటే వంద మందికి అనుకున్నాం, వంద మందికి అనుకున్నాం. కానీ ఎవరు చూసినా పానం అంటే చుట్టాలు అయిపోయారు. నాది ఆ చేయలేదు, నాది పెట్టలే, నాది పెట్టలే, నాది పెట్టలే అన్నారు. అయినా కూడా శివతోని కనిపి శివగాడు అయితే నిజంగా అన్న ఏం కాదు, ఎంత మనోళ్ళు అంత మనోళ్ళు అని చెప్పేసి. మరి అందరికీ షీల్డ్ ఇవ్వాలంటే ఏం చేయాలి? దాని ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అది ఒక్క షీల్డ్ ఎంత పడ్డది అంటే పదిహేను వందలు పడ్డది. ఎందుకంటే ఇస్తే మంచిగా ఇవ్వాలి, లేకపోతే అసలు ఇయ్యనే ఇయ్యద్దు. పెడితే మంచిగా పెట్టాలి, లేకపోతే పెట్టకుంటూ ఉండాలి. సగం పెట్టుడే నాకు అర్థం కాదని చెప్పేసి ఈ షీల్డ్ దాతలుగా జనగాం గడ్డ మీద పుట్టినటువంటి మన బిడ్డలు తమ్ముడు శ్రీకాంత్, అదేవిధంగా మా బాబాయ్ రఘునాథపల్లి శేఖర్ బాబాయ్ ఎక్కడున్నా కూడా వేదిక మీదకి పరిచయం కావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. భుజస్కంధాల మీద వేసుకొని యాభై వంద కాదు నూట యాభై అయినా ఇస్తాం, నూట అరవై అయినా ఇస్తామని మొదలేసుకొని నూట యాభై షీల్డులు ఇప్పించినటువంటి ఘనత వీళ్ళిద్దరిది. వీళ్ళిద్దరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందుకోబోతున్నారు మీరందరూ కూడా. బాబాయ్ శేఖర్ బాబాయ్ మీకు తమ్ముడు శ్రీకాంత్, ఈ తమ్ముడు ఉపాలన్న శిష్యుడు. ఉపాలంటే ఎప్పుడు కూడా కోసుకుంటాడు తమ్ముడు. మరి ఇలాంటి శిష్యుని తయారు చేసిన ఉపాలన్నకు నిజంగా మేమందరం కూడా రుణపడి ఉంటాం అన్నకు జోహార్లు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఒక కార్యక్రమంలో మరి అందరూ కూడా విచ్చేసిన కొద్దిసేపట్లో మన స్థానిక ఎమ్మెల్యే గారు రాబోతా ఉన్నారు. అంతకన్నా ముందు అంటే నేను ఒక పాట పాడతా, ఇప్పుడు కాదు, మరి గద్దరన్న తర్వాత మళ్ళీ అలాంటి గొంతులు విన్నటువంటి మా బాబ్జన్న, మా గర్జనన్న, మా రామంచ భరతన్న, వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి ఒక మల్ల పల్లవి చరణం పల్లవి చరణం పాడవలసిందిగా ముందుగా గర్జనన్న వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాము. అన్న మామూలు కాదు, గర్జనన్న గొంతు వినటువంటి ఎవరు లేరు. దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న, దండాలో సమ్మన్న, ఇదొక్కటండి. అన్న చంద్రన్న అన్న కూలన్న, ఆనాటి నవ్వులు ఏమన్నా, మా సెందూరన్న పడుకొచ్చే గుర్తులు ఏమన్నా, మా సెందూరన్న.
ఈ పాట రాసిన మా బాపు యాడున్నవే దయానంద్ సింగ్ బాపును వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా. ఒక్కటేం పాట, సెందూరమ్మ ఓ సెందూరమ్మ నా సెందూరమ్మ, సెందూరమ్మ నా సెందూరమ్మ నా సెందూరమ్మ, సెందూరమ్మ నా సెందూరమ్మ నా సెందూరమ్మ, సెందూరమ్మ నా సెందూరమ్మ నా సెందూరమ్మ. ఆనాటి నవ్వులు విరబూసిన పూలు, ముంజేతి కడమాలు సెందూరమ్మ, నడుమచు నీ ఒట్టాల మేదమ్మ సెందూరమ్మ, సెందూరమ్మ ఓ సెందూరమ్మ నా సెందూరమ్మ, సెందూరమ్మ నా సెందూరమ్మ నా సెందూరమ్మ. ఇలాంటి పాటలు గోదావరి కని మట్టి పొత్తిళ్లల్లో బొగ్గు పిల్లలు నల్లని బంగారం మోసుకొచ్చినటువంటి వీళ్ళు నిజంగా వీళ్ళకి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ గర్జనన్న నోట ఒక పాట, నాకు ఇష్టమైన పాట, మీ ఇష్టం, మీ ఇష్టమే, నా ఇష్టమేనా? వీరగాథల పాడ రా.